Shalom, praise the Lord. Bible స్టడీకి అందరినీ ఆహ్వానిస్తున్నాం. బైబిల్ వేదాంతిగా నేను ఈ బైబిల్ క్లాసులు చేస్తూ ఉన్నాను కనుక ఈ బైబిల్ నాలెడ్జ్ కావాల్సిన వాళ్ళందరూ కూడా ఈ వీడియోస్ చూడాలని మనం చేస్తున్నాను. ఎందుకంటే మీరు బైబిల్ కాలేజీలోకి వెళితే మీకు కొన్ని కాలేజెస్లో హీబ్రూ, మరి కొన్ని కాలేజెస్లో గ్రీక్ సబ్జెక్ట్స్ ఉంటాయి. మీకు అక్కడ ఇంచుమించుగా పది సంవత్సరాలు చదివితేనే కానీ మీకు నాలెడ్జ్ రాదు. దేవుని సేవ చేసుకుంటూ పాస్టర్స్గా చెప్పుకుంటూ సంఘాన్ని నడిపించే మీకు బైబిల్ నాలెడ్జ్ కావాలి అంటే Rabbi Today ఈ ఛానల్లో వస్తున్న ఈ బైబిల్ స్టడీని మీరు తప్పనిసరిగా చూడాలి అని మనం చేస్తున్నాను. లేకపోతే బైబిల్లో ఉంటున్న విషయాలు మీకేమీ కూడా తెలియవు అని నేను తెలియజేస్తున్నాను. సరే, మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం మనం చదువుకున్నాం. కాబట్టి మీరు అలా ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి అన్నది నేను నిన్నటి ఎపిసోడ్లో చెప్పుకొచ్చాను. నీ నామము పరిశుద్ధపరచునుగాక, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి యందును నెరవేరునుగాక. నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. నీ నామము పరిశుద్ధమైనది. చాలామంది కూడా చాలా పదాలు వాడుతూ ఉంటారు. పవిత్రమైనది, పావనమైనది అని వాడుతూ ఉంటారు. పవిత్రమైనది, పావనమైనది అన్నది ఫిజికల్గా వాడే పదం. కానీ పరిశుద్ధమైనది, హెగియోస్ అనేది లేక హోలీ అనేది ఇది దేవుని యొక్క క్యారెక్టర్. మానవుడికి రాదు ఇది, మానవుల్లో లేదు, లే ఉండదు.
పరిశుద్ధతలోకి మానవుడు రాలేడు. అయితే దేవుని యొక్క సంకల్పం ఏంటంటే మానవుడు కూడా తన వంటి పరిశుద్ధుడు కావాలి అనేది. నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండుడి అని బైబిల్ తెలియజేస్తూ ఉంది. అలాగూ యూదుల్ని హెచ్చరించింది, అలాగే క్రైస్తవులను కూడా హెచ్చరిస్తూ ఉంది. అయితే క్రైస్తవులు త్రాగుతారండి brandy, whisky, gin, wine, rum, సారా, కళ్ళు, చుట్ట, బీడి, సిగరెట్టు, ఇవన్నీ వ్యసనాలు, ఇవి భయంకరమైన వీటిలో మునిగి తేలుతున్నారండి క్రైస్తవులు. మరి ఎలాగండి వాళ్ళు పరిశుద్ధులు ఎలా అవుతారండి? అలాగే ఒక భార్యని పెళ్లి చేసుకొని రెండు మూడు సంవత్సరాలు కాపురం చేసి ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కన్న తర్వాత ఆ అమ్మాయిని వదిలేసి మళ్ళీ ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవటం, మళ్ళీ ఆ అమ్మాయి కూడా వాడిని వదిలేసి మళ్ళీ ఇంకొకటి దగ్గరికి వెళ్ళిపోవటం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కదా. మరి అలాంటప్పుడు వీళ్ళు పరిశుద్ధులు ఎలాగవుతారండి అని చాలామంది కూడా అభిప్రాయపడుతూ ఉంటారు. అయితే హ్యూమన్ నేచర్కి పరిశుద్ధతకి సంబంధమే లేదు అసలు. వివాహానికి పరిశుద్ధానికి సంబంధమే లేదు. రెండోది, ఈ త్రాగుడికి లేకపోతే సిగరెట్, బీడి, చుట్ట వ్యసనాలకి పరిశుద్ధతకి సంబంధమే లేదు అసలు. పరిశుద్ధత అనేది దేవునితో కలిగి ఉండే రిలేషన్. ఎవరైతే దేవునితో ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు వీటిని వదిలేసుకుంటారు. అసలు వీటిలో ఉండరు వాళ్ళు. వీటిని వదిలేసి పరిశుద్ధతలో జీవిస్తారు. అంటే నిరంతరము ప్రార్థనలో ఉంటారు, దేవుని వాక్యం చదువుకుంటూ ఉంటారు, ఇతరులకు బోధిస్తూ ఉంటారు, ఇతరులకు మేలు చేస్తూ ఉంటారు. అంతకు తప్ప వీళ్ళు ఈ త్రాగటం కానీ, చుట్టలు కానీ, వ్యసనాలు కానీ, కొట్లాటలు కానీ, పోట్లాటలు కానీ, బూతులు కానీ, అసభ్యకరమైన పదజాలాన్ని వాడటం కానీ ఇవేమీ చెయ్యరు. అయితే ఇవాళ క్రైస్తవులు అందరూ ఇలా చేస్తున్నారు కదండి అంటే వారి యొక్క దౌర్భాగ్యం, మనమేం చెప్పలేము. అందుకనే ప్రభా ప్రభా అని పిలిచేవాడు ఎవడు కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ తండ్రి చిత్తానుసారంగా చేయుడు చేయువాడు మాత్రమే ప్రవేశిస్తాడు అని ప్రభు చెప్పారు.
పరలోకంలో క్రైస్తవులు అందరూ ఉంటారు అనేది అపోహ. అలాగే యూదులందరూ కూడా పరలోకంలో ఉంటారు అనేది అపోహ. వీటికి కొన్ని ఉపమానాలు చెప్పడం అనేది జరిగింది. యేసుప్రభు వారు చెప్పారు, అయ్యా క్రైస్తవులందరూ పరలోకంలో ఉండరు, బాప్తిసం పొందిన వాళ్ళందరూ బైబిలు చేత పట్టుకొని చర్చి చుట్టూ తిరిగే వాళ్ళు పరలోకంలో ఉండరు అని చెప్పారు ఆయన. అలాగే యూదులు కూడా అబ్రహాము సంతానమైనంత మాత్రాన మీరు పరలోకం చేరరు అన్నాడు. అబ్రహాం సంతానం అంటే ఇస్లాం మతంలో అరబ్బులు కూడా ఉన్నారు. అబ్రహాం సంతానం, ఇష్మాయిల్ సంతానం, వాళ్ళకు కూడా ఈ సందేశం వర్తిస్తుంది. అందుచేత మాకు ఇస్లాం ఒక గ్రంథం ఇచ్చిందండి, మహమ్మద్ గారు ఇచ్చారు అంటే మహమ్మద్ దేవుడు చూశాడా? దేవుడితో మాట్లాడా? దేవుడి దగ్గర నుంచి ఆయన ఏమన్నా గ్రంథాన్ని తీసుకొచ్చాడా అంటే అదేం లేదు, ఊరికే ఆయన కల్పించి చెప్పిన విషయాలే కానీ అవి వాస్తవం కాదు. ఎందుకు కాదని నేను చెప్తున్నానంటే ప్రవక్త ఉండాల్సిన క్యారెక్టర్ మహమ్మద్ గారికి లేదు. అందుచేత ఆయనను నేను మాత్రం ప్రవక్తగా అంగీకరించను. అది నేనే కాదు, అసలు ప్రవక్త క్యారెక్టర్ ఎలా ఉంటుంది అనేది తెలిస్తే అసలు ఎవడు కూడా ఆయన వెంబడించడు. మంచి సూక్తి మాటలు చెప్పడం కాదు. బోలే బాబా మొన్న చెప్పాడు, చెప్తానే ఉన్నాడు ఒక ఐదారు సంవత్సరాలుగా. బోలే బాబా సూక్తులు ప్రవచనాలు అంటున్నారు. అట్లా సూక్తుల్ని ప్రవచనాలు అంటున్నారు. సూక్తి వేరు, ప్రవచనం వేరు. ప్రవచనం అంటే జరగబోయే దైవ కార్యాలు, అది ప్రవచనం. జరగబోయే కార్యాలు కాదు, జరగబోయే దైవ కార్యాలు ప్రవచనం. అయితే అతడు మంచి ఆహారం తీసుకోండి, వ్యాయామం చేయండి, మంచిగా ఉండండి, ఇతరులకి సహాయపడండి, మద్యం తాగొద్దు, మాంసాన్ని ముట్టొద్దు, ఇవి ప్రవచనాలు కానే కాదు. ఇవి సోది మాటలు. ఇవి సోది అంటే మాంసం తింటే స్వర్గం వెళ్ళడండి ఎవడు. ఏ మాంసమైనా తినవచ్చు. నువ్వు పంది మాంసం తిను, ఎలక మాంసం తిను, నువ్వు గొడ్డు మాంసం తిను, కుక్క మాంసం తిను, కోతి మాంసం తిను, నువ్వు ఆవు మాంసం తిను, దున్న మాంసం తిను, ఏ మాంసం తిన్నా సరే వాడు స్వర్గానికి వెళతాడు భక్తుడైతే. అయితే వీడేం చంపు తింటలా, ఎక్కడో అంగడిలో చంపి ఏలాడ తీస్తున్నారు, అవి తెచ్చుకొని వండుకొని తింటున్నాడు. వాటిలో అపరాధం ఏం లేదు. అంగడిలో అమ్మేది ప్రతిది కూడా పరిశుద్ధమైందే, డబ్బు ఎట్టి కొనుక్కుంటున్నాం మనం. నేరం చేసింది మనం కాదు, ఎవడో చేస్తున్నాడు.
అయితే చేపలని కూడా, చేపలు కూడా అంతే, పక్షులు కూడా అంతే, ఏదైనా తినవచ్చు, ఏ మాంసమైనా తినవచ్చు. కనుక మాంసం తినేవాడు దుర్మార్గుడని ఈ చిన్నజీయర్ స్వామి ఏదో చెప్పుకొచ్చాడులే. కోడి తినేవాడు కోడి లక్షణాలు కలిగి ఉంటాడు, పందిని తినేవాడు పంది లక్షణాలు కలిగి ఉంటాడు. అంటే బీరకాయని తినేవాడు బీరకాయ లక్షణాలు కలిగి ఉంటాడా? ఆనపకాయ తినేవాడు ఆనపకాయ లక్షణాలు కలిగి ఉంటాడా? అంటే దానికి గుణం ఉంది కానీ లక్షణాలు ఉన్నాయా? అంటే బీరకాయకి కానీ దోసకాయకి కానీ అవి ఏం లక్షణాలు ఉంటాయి వాటికి? వాటికి ఏమి ఉండవు లక్షణాలు. జీవికి ఉంటాయి లక్షణాలు. జీవి అంటే కదలాడే జీవి, కదిలే జీవి. కుక్కకుంటుంది లక్షణం, కోతుకుంటుంది లక్షణం, ఆవుకుంటుంది లక్షణం, పందికుంటుంది లక్షణం, బర్రెకుంటుంది లక్షణం. కానీ ఆనపకాయకి, బీరకాయకి, దొండకాయకి వీటికే ఉంటాయండి లక్షణాలు. పిచ్చమాట పిచ్చమాటలు నమ్మొద్దు. కానీ శాకాహారం ఆరోగ్యకరం, శాకాహారమే తినండి. నేను ప్రజల్ని శాకాహారం తినండి అని నేను చెప్తా. అయితే మాంసాన్ని తినొద్దని మాత్రం నేను చెప్పను. ఆ విధంగా మనం ఏమి తింటున్నామనేది కాదు, కానీ ఎలా జీవిస్తున్నాం అనేది, ఎలా ప్రవర్తిస్తున్నాం అనేది, ఎలా మాట్లాడుతున్నాం అనేది లెక్కల్లోకి వస్తూ ఉంటుంది అనమాట. అందుకే ఇక్కడ నీ నామము పరిశుద్ధపరచబడినగాక, నీ రామ నియమము నీ నామము పరిశుద్ధపరచబడినగాక. దేవుని నామం పరిశుద్ధమైంది. ఆయన పరిశుద్ధుడు, పాపం చేయడు. వాస్తవంగా దేవుడికి భార్య ఉండదు, పిల్లలు ఉండరు, ఎవరు ఉండరు. దేవుడికి ఎవరు ఉండరండి. దేవుడు ఏకాకి, ఒకడే. అయితే బైబిల్ త్రిత్వం చెప్పింది టెర్టూలియన్, దైవత్రిత్వం అని చెప్పారు. ఏ త్రిత్వం కాదే కాదండి, మాకిద్దరు కనబడుతున్నారు. తండ్రి అయిన దేవుడు యెహోవా కనిపిస్తున్నాడు, కుమారుడు కుమారుడు కుమారుడైన దేవుడు యెహోవా, పెద్ద యెహోవా చిన్న యెహోవాలు ఇద్దరు యెహోవాలు కనిపిస్తున్నారు అని చెప్పేవాళ్ళు ఉంటారు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు హ్యోస్, జనతైక కుమారుడు, ఏకైక కుమారుడు, మరియ గర్భము నుండి ఆయన రక్తమాంసములు కూడిన భౌతిక శరీరంతో జన్మించిన నాటి నుంచి కుమారుడు కాదు, కానీ ఆయన అనాది కాలం నుంచి కూడా కుమారత్వంలోనే ఉన్నారు. మెసయా అని పిలువబడ్డారు ఆయన, హ్యోస్ అని పిలువబడ్డాడు, మోనగేనెస్ అని పిలువబడ్డారు. కనుక ఆయన క్యారెక్టర్ చాలా గొప్పది. అందుకనే పాపం ఆయన అంటలా, యేసు ప్రభు వారిని పాపం అంటలేదు. తండ్రి అయిన దేవుడు ఎంతటి పరిశుద్ధుడిగా ఉన్నాడో, నీతి గలవాడుగా పరిశుద్ధుడిగా ఉన్నాడో, అంతటి నీతి కలిగి ఉన్నవాడుగా పరిశుద్ధుడిగా దైవ లక్షణాలు కలిగిన వాడుగా యేసయ్య ఉన్నాడు. అందుచేత ఇక్కడ అపోస్తుడైన మత్తయి గారు నీ నామము పరిశుద్ధ పరచబడునుగాక అంటే పరిశుద్ధ మగునుగాక అని, పరిశుద్ధ మగునుగాక అంటే పరిశుద్ధమైపోదు, ఆయన పరిశుద్ధుడు కనుక నువ్వు పరిశుద్ధుడివి అని తెలియజేస్తా ఉన్నాడు ఇక్కడ. నువ్వు పరిశుద్ధుడివే, నువ్వు పరిశుద్ధుడివయ్యా, నువ్వు పరిశుద్ధుడివి, నీ పరిశుద్ధతను మాకు అనుగ్రహించు అని ఆ ప్రార్థన యొక్క భావం అనమాట. కనుక మనం పరిశుద్ధతలో జీవించాలి, వ్యసనాలకు దూరంగా ఉండాలి, కొట్లాట్లకు పోట్లాట్లకు దూరంగా ఉండాలి. సంఘంలో నిరంతరము దేవుని వాక్యాన్ని చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. ఎవరైనా యేసుక్రీస్తుని గురించి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు క్రొత్త నిబంధన మాత్రమే ఇవ్వండి. మీరు పొరపాటున బైబిల్ మొత్తం, హోలీ బైబిల్ పరిశుద్ధ గ్రంథాన్ని ఇవ్వవద్దు అని నేను చెప్తున్నా. ఆది కాండం నుంచి చదువుకుంటూ వస్తే వాడికి ఏమి అర్థం కాదు, అదంతా చరిత్ర. అందుకనే యేసుని గురించి ముందు తెలుసుకోవాలి, యేసు దేవుడని ఎరగాలి, యేసు క్యారెక్టర్ తెలియాలి, వాళ్ళ యొక్క దేవుడితో దేవు దేవుళ్ళతో పోల్చుకోవాలి. అందుచేత క్రొత్త నిబంధన ఇవ్వండి. మీకు దొరకకపోతే గిద్యోను సంస్థను సంప్రదిస్తే మీకు వాళ్ళు కొంత చిన్న అమౌంట్ తీసుకొని, ఒక పుస్తకానికి ఐదు రూపాయలు ఆరు రూపాయలు తీసుకొని మీకు ఇంచుమించుగా వంద రూపాయలు విలువ చేసే క్రొత్త నిబంధనని మీకు ఇస్తాడు. కనుక ఆ విధంగా ప్రతి పాస్టర్, ప్రతి క్రైస్తవుడు అన్యులకు అంటే వాక్యం నేర్చుకోవాలన్న అభిలాష ఉన్న వారికి ఇవ్వండి. సువార్తను ప్రకటించవచ్చు, వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన స్వాతంత్రం మనకుంది. కానీ హిందూ టెంపుల్స్ ఉన్న చోటకి వెళ్ళి మీరు కరపత్రాలు పంచొద్దు, అలాగే సువార్తను కూడా ప్రకటించొద్దు, అక్కడ మీరు పుస్తకాలు ఏమీ కూడా ఇవ్వద్దు. మీ ప్రాంతంలోనే నిలబడి దారి వెంట వెళుతున్నప్పుడు వారికి పంచండి. మీ సెంటర్లోనే నిలవబడి మీరు మైక్లో చిన్న మెగాఫోన్ను మెగాఫోన్లో సువార్తను చెప్పండి. మీ జోలికి ఎవరు కూడా రారు. ఎవరైనా వస్తే అక్కడ మీకు బోలేనంత బలం ఉంటుంది కనుక వాళ్ళు మీ మీద మీ మీద దౌర్జన్యం చెయ్యరు.
రెండో విషయం ఏంటంటే, భారత రాజ్యాంగంలో ఇరవై ఐదు నుంచి యాభై రెండు వరకు రాయబడిన ఆర్టికల్స్లో మత స్వేచ్ఛ, భావ ప్రకటన స్వాతంత్రం ఉన్నాయి. వాటి ప్రకారమే మేము చేస్తున్నాం అని మీరు చెప్పండి. కనుక మనకి మత స్వేచ్ఛ ఉంది కనుక సువార్తను మీ ప్రాంతాల్లో ఉన్న ఉండి చెప్పుకోండి. మీరు హిందూస్ ప్రాంతంలోకి వెళితే అక్కడ మీకు కొట్లాట జరగవచ్చు, పోట్లాట జరగవచ్చు, గొడవలు జరగవచ్చు. కనుక వాటికి మీరు గొడవలకి దూరంగా ఉండాలి అని నేను తెలియజేస్తున్నాను. మూడో విషయం ఏంటంటే, చదువుకోండి, జ్ఞానాన్ని సంపాదించుకోండి. అన్ని జనులకు సువార్తను తప్పనిసరిగా, మీ స్నేహితులు ఉంటారు వింటారు వాళ్ళు, మీ బంధువులు ఉంటారు వింటారు వాళ్ళు, అలా చెప్పుకుంటారండి. అలా చెప్పుకుంటూ వస్తే ఒక ఇరవై ఐదు సంవత్సరాల్లో మొత్తం ఇండియా మొత్తం ప్రభు పాదాల చెంతకు వెళ్ళక తప్పదు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Shalom shalom, praise the Lord.